చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి. బాగా సరుకులు మంచిగా పంపిస్తున్నారండి. పిల్లలు కూడా బాగా తింటున్నారు. నీట్ గా చేస్తున్నాము. అందరూ కూడా బాగా బాగున్నది, రైస్ అయినా ఏ అయినా క్వాలిటీగా ఉన్నాయి అని చెప్తున్నారండి. అందరూ బాగానే తింటున్నారు. ధన్యవాదాలు.
గతం చేసే దానికంటే కూడా ఇప్పుడు బాగా చేస్తున్నాం అండి. బాగానే ఇస్తున్నారు. రైస్ బాగా సన్న బియ్యం వస్తున్నాయి. పిల్లలు బాగా తింటున్నారు. మాకు అన్ని సౌకర్యం బాగా కల్పించారు చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు.
నేను మాచర్ల మండల విద్యాశాఖ అధికారిని అండి. అరవై ఎనిమిది ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా ఐదు వేల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు. ఈ ప్రభుత్వ పాఠశాలలన్నింటిలో కూడా మనం మధ్యాహ్న భోజన పథకం అమలు జరుపుతున్నాము. ఈ సంవత్సరం జూన్ నుంచి మనకి కొత్తగా ప్రభుత్వం ఫైన్ క్వాలిటీ రైస్ సప్లై చేస్తూ ఉంది. అంటే సన్న బియ్యం. ఆల్రెడీ ఈ సన్న బియ్యం అన్ని పాఠశాలలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవి ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లో వస్తున్నాయి. వాటి మీద క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. గతంలో డీలర్ల ద్వారా మనకి బియ్యం రావడం జరిగేది. దాంట్లో కొంచెము ఇబ్బందులు ఉండేవి. డీలర్ దగ్గర తీసుకోవడం, తర్వాత ఈ తంబు వేయటము, వీటిలో కొంత ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి పాఠశాలకే ఫైన్ క్వాలిటీ రైస్ డెలివరీ చేయబడుతున్నాయి. మంచి క్వాలిటీ రైస్ డెలివరీ జరుగుతుందని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి కిట్స్కి సంబంధించి మనకి మండలానికి నలభై ఏడు వేల పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు వచ్చినాయి. సరిపోయినన్ని నో పుస్తకాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా పాఠశాలలు తెరిచే నాటికి విద్యార్థి దగ్గర ఉండేటట్టు అన్ని పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు సరఫరా చేయడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఈ సన్న బియ్యం ఈ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులు దీని పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే తల్లిదండ్రులు కూడా, విద్యార్థులు కూడా ఎక్కువ మంది గతంలో కంటే ఎక్కువ మంది మధ్యాహ్న భోజనం తీసుకుంటున్నారు, సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నేను ఈ పాఠశాలలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఎస్ఏ మ్యాథమెటిక్స్ గా పనిచేస్తూ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్ లో ఇదే స్కూల్ ని నేను గ్రేడ్ టూ హెచ్ఎం గా ఆప్ట్ చేసుకోవడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూడా మా పాఠశాలలో బాగా అమలవుతుందండి. మారిన మెనూ పట్ల ఆ, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, బాగుందని చెప్పేసి.